అనేసిందా? హలో అండి, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి. ఈ పచ్చడి అంటే పండగ పిల్లలందరికీ. మా పిల్లలకైతే అసలు పండగ ఈ పచ్చడి ఉంటే చాలు. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, గింతేనండి. ఇంక వీటికి ఏమంటే వేయను, మంచిగా ఇట్లా నూరుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పండగ, మా పిల్లలకి ఈ పచ్చడితోటి. ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి నేను ఆయిల్ వేయను. ఈ నీళ్ళన్నీ ఇనికినాక అప్పుడు ఆయిల్ వేస్తాను, లేకుంటే పట్టుపట్టుని పేలుతాయి. ఇదొక టిప్ అండి. ఇది ముందు ఇవి నీళ్ళన్నీ పోయినాక అప్పుడు ఆయిల్ వేసి ఫ్రై చేస్తా. ఇదిగోండి నీళ్ళన్నీ ఇనికినాయి కదా, ఇప్పుడు ఆయిల్ పోస్తాను నేను. అప్పుడైతే చిటపట అనవు, పేలవు, మంచిగా వేగిపోతాయి. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి కొన్ని ధనియాలు, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి కొన్ని మినపప్పు. బాగుంటుంది మినపప్పు వేసుకుంటే, పిల్లలు భలే ఇష్టపడతారు. మంచిగా ఈ ఫ్రై అయిపోతే టమాటాలు వేసి ఫ్రై చేసేస్తా. ఇదిగోండి వేగిపోయినాయి. మినపప్పు కూడా ఫ్రై అయినాయి మంచిగా. ప్లేట్లో తీసేసుకుందాం. నేను పచ్చిమిర్చి కొద్దిగా వేసుకున్నానండి, ఎందుకంటే ఈ భలే ఘాటు ఉన్నాయి, భలే ఘాటు ఉన్నాయి పచ్చిమిర్చి. వేపుతుంటేనే భలే కారు వస్తుంది, ముక్కలు అదిరిపోతుంది. అందుకే నేను కొద్దిగా వేసుకున్నాను, భలే ఘాటు వస్తుంది, అందుకే నేను కొద్దిగా వేసిన. ఘాటు లేకపోతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి పచ్చిమిర్చి ఫ్రై చేసినా కదా, ఇది టమాటాలు కూడా వేస్తున్నా. చింతపండు ఇదిగోండి వన్ టైం కడిగిన.
టమోటాలు త్వరగా వేగాలంటే కొద్ది సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇట్లానే చేస్తా, తొందరగా మగ్గిపోతాయి. వేసినాక మాట మాటకి అయితే కలుపు కాకండి, మగ్గవు. మళ్ళీ ఒక్కసారి సాల్ట్ కరిగే వరకు ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి కొద్దిగా పసుపు మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోద్ది. ఇదిగోండి మెత్తగా వేగిపోయింది కదా, ఇంకా గట్టేస్తా. మంచి సాల్ట్ వేసినాం కదా, తొందరగా మగ్గిపోతుంది. ఇంకా బంద్ చేస్తా. నా కాడుంది ఈ బుడ్డ రోలే, ఈ బుడ్డ రోలతోటి నేను మెయింటైన్ చేసుకుంటా. రోట్లో వేసుకుని దంచుకుంటేనే బాగుంటుంది కదా పచ్చడి. రోట్లో వేసుకుని దంచుకుంటేనే భలే ఉంటుంది పచ్చడి. దీంట్లో మినపప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ఇవి చాలా బాగుంటుంది. మినపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను. ఇదిగోండి మెత్తగా మెదిగిపోయింది. టమాటాలు కూడా వేసేస్తా. రోట్లో వేసుకుంటుంది ఎంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. పచ్చడి అయిపోయింది, మంచి నూరేసిన. వేడి వేడిగా అన్నం వేసి మా పిల్లలకి ఈ పచ్చడి వేసి ఆమ్లెట్లు వేసి పెడతా, మంచిగా తింటారు ఈ పూటకి.
ఇదిగోండి ఆవాలు వేసిన, జీలకర్ర వేసిన, కరివేపాకు లేదు ప్రస్తుతానికి. ఇదిగోండి మా సాయి వచ్చేసి ఉల్లిపాయలు కోసాడు మంచిగా పచ్చడిలోకి. పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే భలే ఉంటుంది. ఈ పచ్చడిలో నంచుకుని తినేటప్పుడు అన్నంలో భలే టేస్ట్ ఉంటుంది. నేను పచ్చిగా వేసుకుంటా. ఇదిగోండి ఇవి వచ్చేసి పచ్చట్లోకి, ఇవి వచ్చేసి ఆమ్లెట్లోకి అంటే ఆయన కోసాడు మా సాయి. ఇక పచ్చట్లోకి కోసాడు మంచి పెద్ద పెద్దగా. మా సాయికి వంటలు అంటే మస్తు ఇష్టం. ఇదిగోండి ఈ చిన్న చిన్న ఏమో ఆమ్లెట్లోకి ఇవి చూపెట్టు. అన్నంలో నంచుకుంటే భలే ఉంటుంది. అసలు అన్నంలో తింటా ఉంటే పంటి కింద తగులుతుంటే భలే ఉంటుంది. ఉల్లిపాయలు చాలా బాగుంటుంది. టమోటాలు ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసినా కదండి, చాలా పోతే చూసి వేసుకోండి. అండి టమాటా పచ్చడి చేసిన, ఆమ్లెట్లు వేస్తున్నా. ఇదిగోండి ఆమ్లెట్లు కూడా వేస్తున్నా. టమాటా పచ్చడి నూరు వేసిన. ఇంకా పిల్లలకు వేడివేడిగా అన్నం పెట్టేస్తా. ఇదిగోండి టమాటా పచ్చడి చేసిన కదా, ఇదిగోండి ఆమ్లెట్లు కూడా వేసేసిన. ఇంకా పిల్లలకు అన్నం పెట్టేస్తా. ఇదిగోండి పిల్లలకు అన్నం పెట్టేస్తున్నా. ఇదిగోండి ఆమ్లెట్లు వేసిన కదా. ఓకే అండి, బాయ్ అండి. మీరు ఏం చేసుకున్నారు ఈరోజు? మీ పిల్లలకి ఏం పెట్టారు? ఇదిగోండి మా పిల్లలకి అన్నం పెట్టేసిన వేడి వేడిగా. ఓకే అండి, బాయ్ అండి.
Photo photo.
Okay అండి, బాయ్ అండి. ఈరోజు మీ పిల్లలకి ఏం చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.